ఈ బెట్టింగ్ యాప్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయాలి. అది కూడా నార్మల్ సెక్షన్ పెట్టకూడదు వాళ్ళపైన. బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారంగా నూట పదకొండు రెండు యాక్ట్ పెట్టాలి, అలాగే నూట పన్నెండు ఒకటి పెట్టాలి. ఇవి ప్రధానం. అలాగే I T information technology act ఏదైతే ఉందో దాంట్లో సిక్స్టీ సిక్స్ సి ఉంటుంది, అలాగే సెక్షన్ సిక్స్టీ సిక్స్ డి ఉంటుంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో, ఇది పెట్టాలి. అలాగే గేమింగ్ యాక్ట్ ఉంటుంది, గేమింగ్ యాక్ట్లోని సెక్షన్ త్రీ అండ్ ఫోర్ పెట్టాలి. దీంతో పాటుగా ఎన్డిపిఎస్ యాక్ట్ పెట్టాలి. అలాగే ఈ వీటన్నిటితో పాటుగా మనీ లాండరింగ్ యాక్ట్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఇది మనీ లాండరింగ్ యాక్ట్ కూడా రావడం అప్లికబుల్ అవుతుంది. ఈడీ అంటారు మనకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంటుంది, వాళ్ళు మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు చూస్తారు. ఈ విధంగా చూసి అన్ని కార్నర్లో కూడా ఈ అన్ని సెక్షన్లు వేసినట్టయితేనే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే సినిమాల్లోకి వెళ్ళడం అంటే ఇప్పుడు సినీ యాక్టర్ శ్యామల ఉంది, అలాగే రీతు చౌదరి ఉంది, ఇమ్రాన్ ఉన్నాడు, అలాగే ఇక్కడ రైతు బిడ్డ అని చెప్పుకొస్తున్న ప్రశాంత్ ఒక ఆయన ఉన్నారు, ఇక్కడ లోకల్ బాయ్ నాని ఒకరు ఉన్నారు, సన్నీ యాదవ్ ఒకరు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెలుగులోకి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఫైండ్ వీళ్ళు పట్టుకొని వాళ్ళు అందరిని కూడా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరికీ కూడా కఠిన శిక్షణ వెయ్యాలి.